అండి, welcome back to my channel. So ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఈజీగా caramel custard చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఓవెన్ అవసరం లేదు, స్టీమ్ అవసరం లేదు, ఇంకా ఎగ్స్ కూడా అవసరం లేదు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోనే. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. సో ఫుల్ ప్రాసెస్ చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సూపర్గా ఉంది. ముందుగా బౌల్ పెట్టుకొని సో దీనిలో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకుని దీన్ని క్యారమెల్ అయ్యే వరకు ఈ విధంగానే ఉంచేయాలి. సో ఇది క్యారమెల్ అవ్వడానికి కొంచెం ఒక 2 డ్రాప్స్ వాటర్ వేస్తే చాలన్నమాట. సో దీన్ని మంచిగా క్యారమెల్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. సో చూడండి ఈ విధంగా క్యారమెల్ అయిపోయింది కదా. సో దీన్ని సెట్ అవ్వడానికి పక్కకు పెట్టేయాలి. సో లేదంటే మనం ఒక బౌల్లోకి కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నేను దీంట్లోనే పెట్టేస్తున్నాను. సో ఇది క్యారమెల్ అయిపోయింది కదా. సో దీన్ని సెట్ అవ్వడానికి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ లీటర్ అయితే పాలు తీసుకున్నాను. ఈ పాలలో సో దీనికి తగ్గట్టు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక 4-5 టేబుల్స్ షుగర్ని అయితే యాడ్ చేశాను. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని సో దీంట్లో మన ఇంట్లో ఉంటుంది కదా కస్టర్డ్ పౌడర్, సో కస్టర్డ్ పౌడర్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటే చాలండి. సో దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఎలాంటి లమ్స్ అనేవి ఉండకూడదు అనమాట. సో బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనం మిక్స్ చేయకపోతే కింద అంటుకొని పోతుంది, లేదంటే లమ్స్ వచ్చేస్తాయి అన్నమాట. సో అలా కాకుండా బాగా ఈ విధంగా మిక్స్ చేస్తే సో పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫైనల్లీ ఈ విధంగా గట్టిగా అయ్యేంత వరకు దీన్ని అయితే మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి ఎలా గట్టిగా అయిందో. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనం దీన్ని అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా అయిపోయింది కదా. సో ఈ విధంగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. చాలా తొందరగానే అయిపోతుందండి. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఈజీగా చేసి పెట్టచ్చు. సో రెస్టారెంట్లో ఎంతో కాస్ట్లీగా ఉండే దీన్ని కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూడండి ఫస్ట్ క్యారమల్ ఇది గట్టిగా అయిపోయింది కదా. సో ఇప్పుడు దీన్ని దీంట్లో వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా వేసుకున్నాం కదా, ఒకసారి కింద ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా పైన ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. సో ఇది కాస్త చల్లారిన తర్వాత మనం దీన్ని ఒక ఫ్రిడ్జ్లో 4 అవర్స్ పెట్టేస్తే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో 4 అవర్స్ తర్వాత చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా వచ్చేస్తుంది, ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది అనమాట. మనకైతే ఎక్కువ శ్రమ కూడా పట్టదు, ఎంత ఈజీగా డిమోల్డ్ అవుతుంది చూడండి. చాలా ఈజీగా వచ్చేసింది కదా. చాలా అంటే చాలా బాగుంటుంది, జెల్లీగా సూపర్గా ఉంటుంది, సూపర్ సాఫ్ట్, ఇంకా యమ్మీగా సూపర్ టేస్టీగా ఉంది. సో మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎగ్ అవసరం లేదు, ఓవెన్ అవసరం లేదు, ఇంకా బేకింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. చాలా యమ్మీగా ఉంది కదా.